అది వేరు, ఇప్పుడు మీద కింద మీరు మొన్న ఇచ్చింది కదా, ఇస్తే అవసరం లేదు. మరి ఇయ్యనోళ్ళకి ఇయ్యండి. అవన్నీ నాకు
నరేష్, వెనకకు రా. రంజిత్, पीछे आओ। వెనకకి, వెనకకి జరుగు. తమ్ముడు, చలో, ఇంతే.
జగిత్యాల టౌన్లో ఏదైతే ఉన్నదో, ఇల్లు లేని నిరుపేద వారిని గుర్తించి 2008లో 4000 మంది లబ్ధిదారులు గుర్తించి 4000 ఇళ్ల నిర్మాణం కొరకు ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్న దానికి తోడు అదనంగా దాదాపుగా 150 ఎకర్స్ ఏదైతే ల్యాండ్ అక్వైర్ చేసి, ఈ 4000 మంది లబ్ధిదారులకు ఏదైతే లేఅవుట్ చేయడం, లేఅవుట్ చేసి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకం కింద అందరికీ ఇండిపెండెంట్ హౌసెస్ మంజూరు చేసి, then it was foundation was మీ ఫిగర్ మీ దగ్గర మీ దగ్గర. తర్వాత కాలంలో ఏదైతుందో, because of change of the government, ఇవన్నీ ఏదైతుందో వీటిని కంప్లీట్ చేస్తే అయిపోతుంది. వీటిని కంప్లీట్ చేయకుండా ఈ లబ్ధిదారులు ఇగ్నోర్ చేసి, this is the list. List sir, allotted list. అవేమో పేర్లు తయారు చేసినాం సార్, లిస్ట్ తయారు చేసినాము. ఇవాళ అప్లికేషన్స్ ఇవన్నీ వాళ్ళకి అలాట్మెంట్ ప్రూఫ్. ప్లీజ్, వాళ్ళ ప్రిఫరెన్స్ ఇప్పియండి అంతే మా కోరిక. కానీ నూతనంగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి యొక్క నిర్మాణాలు కానీ లబ్ధిదారులు కానీ వాళ్ళ గుర్తింపు లేకుండా ఒక నూతన ప్రక్రియ ఆరంభిస్తున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్, దయచేసి గమనించాల్సింది ఏదైతుందో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టింది ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్. ఒక స్వతంత్రంగా 80 గజాలైనా కానీ ఏదైతుందో ఇది నా ఇల్లు, ఇది వారసత్వంగా నాకు అనుభవించే ఒక అవకాశం ఉంటుంది. మరి మన ఏ గ్రామీణ ప్రాంతం, ఏ గ్రామం పోయినా కానీ ప్రతి గ్రామంలో ఏదైతుందో మనకి ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతుంది చెప్పి అంటున్నాయి.
అందులో ఏదైతుందో ఏ 2000 స్థలాలు కోల్పోయిండో పాపం వీళ్ళందరూ వాళ్ళేనే. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైతుందో వీళ్ళంతా దాదాపు ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టడానికి వీళ్ళ మధ్యలో నిలిచిపోయినటువంటి ఒక నిర్మాణాలే కానీ ఖాళీ స్థలాలే కానీ ప్రభుత్వం తీసేసుకోవడంతో వీళ్ళందరూ ఎక్కడ లేని అనాథలు అయిపోయారు. వీళ్ళు ఎక్కడ లేని అనాథలు అయిపోయారు. కానీ ఈ దశాబ్ద కాలం వీళ్ళు చెప్పుకుందామన్నా కానీ వాళ్ళు గోడు వినేవాళ్ళు లేకుండా అయిపోయారు. ప్రభుత్వ విధానానికి అనుగుణంగా అధికారులు పనిచేయాలి కాబట్టి వాళ్ళ గోడు వినేవాళ్ళు లేకుండా అయిపోయింది. ఇక్కడ అదృష్టం కొద్ది రాష్ట్రంలో ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడటం వాళ్ళు కొంత ఏదైతుందో ఆశ చిగురించింది. గతంలో మాకు అర్హతకు అనుగుణంగా ఏవైతే మా లబ్ధిదారులను గుర్తించి మా ప్లాట్ కేటాయింపు చేసిందో ఆనాడు మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణ పథకం అనేటువంటి ఒక భావనతోని మీరు బలవంతాన్ని తీసేసుకున్నా కానీ ఇవాళ మాకేదైతుందో ఇప్పుడు ఖాళీ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో అయినా పర్వాలేదు, మాకు మంజూరు ఇవ్వండి అని చెప్పని వీళ్ళందరూ విజ్ఞప్తికి వచ్చారు. వీళ్ళందరూ ఇక్కడికి వచ్చింది కలెక్టర్ గారికి ఏదైతున్నదో అప్పుడు ఏదైతుందో మా స్థలాలు నిర్మాణం మధ్యలో ఆగిన అన్ని కూడా ఏదైతుందో అప్పటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ నిర్మాణం కొరకు సేకరించి మాకెవ్వరికి కూడా అవకాశం కల్పించారు. ఒకటే కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని మేము కోరింది ఏంటంటే మా కారణం మా అర్హత గుర్తించి మాకేదైతుందో మాకు ఇండ్లు కేటాయింపు చేసి స్థలాలు కేటాయింపు చేసి ఇవాళ కూడా మా అర్హత పరిశీలించండి. మా అర్హతకు అనుగుణంగా ఏదైతుందో మాకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇప్పుడు మిగిలిపోయినటువంటి ఉన్నాయి కదా, అందులో మాకు ప్రాధాన్యత ఏదైతుందో మాకు ముందు కేటాయించి తదుపరి వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పని వీళ్ళందరూ విజ్ఞప్తి. అంతే కదా. ఏదైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. ఎందుకంటే వారు ప్రాక్టికల్గా సమస్య గమనిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఉన్న సమస్యల పరిష్కారానికి ఇలా గతంలో స్థలాలు కోల్పోయిన వారికి మరి అర్హతకు అనుగుణంగా డబుల్ బెడ్రూమ్లు కేటాయింపే కానీ ఈ 1611కు సంబంధించి ప్రభుత్వాన్ని మరొక నివేదిక పంపించి ఆ 52 కోట్లు మంజూరు ప్రయత్నం చేయడమే కానీ ఈ పాఠశాల కానీ ఆసుపత్రి కానీ ప్రార్థనా స్థలాలు కావాల్సినటువంటి స్థలాలు కేటాయింపు కానీ ప్రాధాన్యతతోని మరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పిన కూడా కలెక్టర్ గారు మీ ముందే వారు విశ్వాసం ప్రకటించిండ్రు. మరి లబ్ధిదారులు అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్.